ఏసీబీ అధికారి చంద్రశేఖర్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం ఆర్మూర్ ఆర్టీఓ అధికారి వివేకానందరెడ్డి కొన్ని రోజుల నుంచి ఫైలు పైన సిగ్నేచర్ వేయడానికి ఇరవై ఐదు వేల డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని, బాధితుడు సిబిఐ ఆఫీసులో కొన్ని రోజుల నుండి తిరుగుతున్నాడని చంద్రశేఖర్ గౌడ్ తెలిపారు. ఇరవై ఐదు వేల రూపాయలు R T O Vivekananda Reddy personal P A Tirupati వద్ద రికవర్ చేసినట్టు సిబిఐ ఏసీపీ శేఖర్ గౌడ్ తెలిపారు.
క్యాష్ కూడా వీళ్ళ దగ్గర వాటర్.
ఇక్కడ ఉంటాయి కదా, ఎక్కడైతే ఉంటాయి కదా అట్లా. కనెక్షన్ ఎక్కడ సార్? ఆఫ్ అయిపోతుంది. ఆఫీస్ ఎక్కడైనా ఉంటాయి, ఎక్కడ.
ఓకే, ఒక ఫిర్యాదుదారి కంప్లైంట్ ఆధారంగా ఈరోజు ఏసీబీ ఆఫీసులో కేసు నమోదు చేసి ఇక్కడ రైడ్ చేయడం జరిగింది.
చెప్పండి సార్.
ఎవరైతే ఆ కంప్లైంట్ ఉన్నారో అతనికి సంబంధించిన కొన్ని ఫైల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. ఆ ఫైల్స్ గురించి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఎంవీఐ గారు, అతని అసిస్టెంట్ అతను అడగడం జరిగింది. దాని పరంగా ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏదైతే ఈరోజు ఇస్తుండగా ఆ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా అతని ద్వారా రికవరీ చేయడం జరిగింది. తర్వాత అతను చెప్పిన విధంగా ఎంవీఐ గారిని కూడా అదుపులోకి తీసుకొని విచారించడం జరుగుతూ ఉంది. ఇది గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ కంప్లైంట్ మా దగ్గరికి రావడం జరిగింది. దాని పరంగానే మేము ఈ రైడ్ ప్లాన్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్స్ పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ గురించి ఇవ్వడం జరిగింది.
అంటే ఎంత డిమాండింగ్?
ఇంకేమైనా రికవరీ ఏమైనా ఉందా?
అది తర్వాత చెప్తాము. ప్రస్తుతం అయితే ఇది
సార్, ఎంఈఐ అంటున్నారు అని పేరు చెప్పట్లేదు.
వివేకానంద రెడ్డి గారు చెప్పాను కదా,
అసిస్టెంట్ పేరు ఏం పేరు సార్?
అసిస్టెంట్ పేరు వచ్చేసి తిరుపతి, అతను అసిస్టెంట్ కమ్ డ్రైవరు.
ఆ. హ్మ్.
అతను తిరుపతిని మరియు తిరుపతి డబ్బులు తీసుకున్నాడు. అతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని ద్వారా ఎంవై వివేకానంద రెడ్డి గారిని కూడా పట్టుకోవడం జరిగింది. విచారిస్తున్నాం ప్రస్తుతం. ఇంకా విచారణ అనంతరం మిగతా విషయాలు ఉంటే మళ్ళీ తెలియజేస్తాం. డిమాండ్ ఇరవై ఐదు వేలు యాక్సెప్ట్ చేస్తాం.
ఇంకా ఫర్దర్గా చెప్తాం, అవి ముందు ముందు చెప్తాం. దర్యాప్తు ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ముందు ముందు చెప్తాం.
ఏకధాటిగా ఎన్ని రైడ్లు చేస్తారు? ఏకధాటిగా ఎన్ని రైడ్లు చేస్తారు? ఒకటేనా? ఇంకా వాళ్ళ ఇంటికాడ ఇక్కడ ఏకధాటిగా ఎన్ని రైడ్లు చేస్తారు?
ఏమండి, అవన్నీ ఉంటాయి, కానీ ఇంకా మాకు సరైన ప్లేసెస్ ఐడెంటిఫై చేయడము, ఆ తర్వాత అక్కడికి మన అడ్రస్ తెలియదు కదా, అంతా ఇక్కడే ఉన్నాడు కదా, ఆ అడ్రస్లు తెలియదు కాబట్టి ముందు ముందు చెప్తాను. ఇంకో టూ త్రీ అవర్స్లో అవి ఏమైనా ఉంటే మళ్ళీ మీకు చెప్తాను. ఓకే,
సార్ అంటే ఇప్పుడు అధికారి ఇంటి మీద గిన అట్లాంటివి ఏమన్నా దా.
చేస్తాం, అది కూడా చేస్తాము. కొంత తాళాలు వేసి ఉండడము అట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఐడె ఐడెంటిఫై చేసుకోవాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాము. ఇంకో త్రీ ఫోర్ అవర్స్లో మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.